People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నలభై ఒక్క రోజులు అరవై కోట్ల మంది పుణ్యస్నానాలు, చివరి దశకు మహాకుంభమేళా. జమ్మూ కాశ్మీర్పై ఎర్డోగన్ వ్యాఖ్యలు, భారత్ తీవ్ర అభ్యంతరం. యూపీఐతో పీఎఫ్ సొమ్ము విత్డ్రా, త్వరలో అందుబాటులోకి కొత్త సదుపాయం. మారిషస్ జాతీయ దినోత్సవానికి గౌరవ అతిథిగా ప్రధాని మోదీ. ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల అమెరికా నిధులు భారత్కు, ట్రంప్ వ్యాఖ్యలతో బీజేపీ, కాంగ్రెస్ మధ్య మాటల ఘర్షణ. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభమేళా ముగింపు దశకు చేరుకుంది. మరో ఐదు రోజుల్లో మహాకుంభమేళా ముగియనుంది. ఈ క్రమంలో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. గత ఐదు రోజులుగా రోజు కోటి మందికి పైగా భక్తులు సంగమంలో నదీ స్నానాలు ఆచరిస్తున్నారు. ఈ క్రమంలో నలభై ఒక్క రోజుల వ్యవధిలో త్రివేణి సంగమంలో దాదాపు అరవై కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులు తెలిపారు. కాగా పౌష్ పూర్ణిమ సందర్భంగా జనవరి పదమూడవ తేదీన మహాకుంభమేళా ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి వరకు ఈ మహాకుంభమేళా కొనసాగనుంది. దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళాకు ప్రపంచం నలుమూలల నుంచి దాదాపు యాభై కోట్ల మంది భక్తులు వస్తారని యూపీ ప్రభుత్వం ముందుగా అంచనా వేసింది. అయితే అంచనాలకు మించి భక్తులు తరలి వస్తున్నారు. మరో ఐదు రోజుల పాటు భక్తులు రద్దీ ఇదే విధంగా కొనసాగితే మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలు చేసే భక్తుల సంఖ్య అరవై ఐదు కోట్లు దాటుతుందని యోగి ప్రభుత్వం అంచనా వేస్తుంది. మహాకుంభమేళాలో చివరి రోజైన ఫిబ్రవరి ఇరవై ఆరున రెండు కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. జమ్మూ కాశ్మీర్పై తుర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగన్ చేసిన వ్యాఖ్యలు భారత్కు ఆగ్రహం తెప్పించాయి. ఆయన వ్యాఖ్యలపై భారత్ తీవ్ర అభ్యంతరం తెలిపింది. ఎర్డోగాన్ వ్యాఖ్యలు అనుచితమని, ఏమాత్రం ఆమోదయోగ్యం కావని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణదీప్ జైస్వాల్ అన్నారు. జైస్వాల్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఎర్డోగాన్ వ్యాఖ్యలపై తుర్కియే అంబాసిడర్ దగ్గర భారత్ అభ్యంతరం తెలిపిందని చెప్పారు. భారతదేశ ప్రాదేశిక సమగ్ర సార్వభౌమాధికారానికి సంబంధించి ఎర్డోగాన్ వ్యాఖ్యలు ఎంతమాత్రం ఆమోదయోగ్యం కాదని ఆయన స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్ భారత్లో అంతర్భాగమని, భారత్కు వ్యతిరేకంగా చొరబాట్లు, సరిహద్దు ఉగ్రవాదాన్ని పాక్ ప్రేరేపిస్తోందని, పాక్ ప్రేరేపిత ఉగ్రవాద విధానమే జమ్మూ కాశ్మీర్కు అసలైన ముప్పని అన్నారు. పాకిస్తాన్లో రెండు పర్యటించిన ఎర్డోగన్ కాశ్మీర్ అంశంపై మాట్లాడారు. కశ్మీర్ సమస్యను ఇండియా, పాకిస్తాన్ చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని, కశ్మీర్ ప్రజల ఆకాంక్షలను పరిగణనలోకి తీసుకోవాలని అన్నారు. ఐక్యరాజ్యసమితి తీర్మానానికి అనుగుణంగా ఉభయ దేశాలు చర్చించుకోవాలని చెప్పారు. కశ్మీర్ సోదరులకు తాము సంఘీభావం తెలుపుతున్నట్లు ఆయన ప్రకటించారు. కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, లడఖ్లు భారతదేశంలో అంతర్భాగమని భారత్ పదే పదే స్పష్టం చేస్తోంది. కేంద్రం జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే మూడు వందల డెబ్బై అధికరణను రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున రద్దు చేసి రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. తిరిగి రాష్ట్ర హోదా కల్పించే దిశగా ఇటీవల జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు సైతం నిర్వహించింది. ఈ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కమిటీ ప్రభుత్వం ఏర్పాటైంది. యూపీఐ ద్వారా పీఎఫ్ సొమ్మును విత్డ్రా చేసుకునే కొత్త సదుపాయాన్ని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ అందుబాటులోకి తీసుకురానుంది. ఇందుకోసం నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఈపీఎఫ్ఓ చర్చలు జరుపుతుంది. రెండు మూడు నెలల్లో ఈ సదుపాయాన్ని ఖాతాదారులకు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఈపీఎఫ్ఓ ప్రణాళిక సిద్ధం చేసింది. ఇప్పటి వరకు ఖాతాదారుల క్లెయిమ్ సెటిల్ అయిన తర్వాత బ్యాంక్ అకౌంటుకు డబ్బులు వచ్చేవి. దీనికి రెండు మూడు రోజులు పట్టేది. కొత్త విధానం అందుబాటులోకి వస్తే ఫోన్పే, జీపే, పేటీఎం వంటి యూపీఐ ప్లాట్ఫామ్ల ఐడీకే పీఎఫ్ సొమ్ము వస్తుంది. దీంతో క్లెయిమ్ సెటిల్ అయిన వెంటనే ఖాతాదారులకు డబ్బులు అందుతాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. వచ్చే నెలలో జరిగే మారిషస్ యాభై ఏడవ జాతీయ దినోత్సవాన్ని ప్రధాని గౌరవ అతిథిగా హాజరు కానున్నారు. ఈ విషయాన్ని మారిషస్ ప్రధాని రామ్ గులాం అధికారికంగా ప్రకటించారు. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలకు ఈ వేడుక సాక్ష్యంగా నిలుస్తుందని అన్నారు. ప్రపంచ అధినేతల్లో ఒకరైన మోదీ తన బిజీ షెడ్యూల్లోనూ తమ ఆహ్వానాన్ని అంగీకరించడం గౌరవంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చి పన్నెండున బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందిన మారిషస్కు స్వాతంత్ర్యం దక్కింది. నాటి నుంచి ఏటా మార్చి పన్నెండున జాతీయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటోంది. ఇక గత ఏడాది భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మారిషస్ జాతీయ దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన విషయం తెలిసిందే.
భారత్కు రెండు వేల ఇరవై రెండులో అమెరికా సుమారు ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల నిధుల్ని మళ్లించినట్లు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఓ మీడియా సమావేశంలో పేర్కొన్నారు. దానిపై కాంగ్రెస్, బీజేపీ పార్టీలు మాటల యుద్ధం సాగిస్తున్నాయి. భారత్లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలను ప్రభావితం చేసేందుకు అమెరికా డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా ఆ డబ్బులను తరలించినట్లు ఆరోపణలు ఉన్నాయి. అయితే ఆ ఇరవై ఒక్క మిలియన్ల డాలర్ల నిధుల్ని బంగ్లాదేశ్కు తరలించారని, ఇండియాకు కాదు అని బీజేపీ ఆరోపించింది. భారత వ్యతిరేక కార్యకలాపాలు కొనసాగించేందుకు ఆ నిధులు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎన్జీవోలకు దక్కినట్లు బీజేపీ పేర్కొంది. కాంగ్రెస్ పార్టీ ఆ ఆరోపణలను కొట్టిపారేసింది. బీజేపీ తమకు క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. బీజేపీయే అమెరికా నిధుల్ని వాడుకున్నదని, ఆ అంశాన్ని దారి మళ్లించేందుకు ఈ ఆరోపణలు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ పేర్కొంది. ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల నిధుల గురించి ట్రంప్ ఇప్పటికే పలుమార్లు ఆ అంశాన్ని గుర్తు చేశారు. అదో కిక్ బ్యాక్ స్కీమ్ అని పేర్కొన్నారు. మన దగ్గరే సమస్యలు ఉంటే ఇండియా ఎన్నికల గురించి ఎందుకు ఆ నిధుల్ని ఇస్తున్నారని ట్రంప్ నిలదీశారు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.